సందర్శించి పరిహారానికి సంబంధించిన ప్రకటన కూడా చేశారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి నగేష్ను అడిగి తెలుసుకుందాం. చెప్పండి నగేష్, పాశమైలారం దుర్ఘటనకు సంబంధించి మీ దగ్గర ఉన్న ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్ ఏంటి?
సంగారెడ్డి జిల్లా పాశమైలారంలోని సిగాచి పరిశ్రమను కాసేపటి క్రితమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిశీలించారు. ప్రమాద ఘటనకు జరిగిన పరిస్థితులు, తర్వాత ఈ ప్రమాదానికి గల కారణాలను అయితే అన్వేషించారు. ఇక్కడ ఉన్న అధికారులతో సీఎం రివ్యూ కూడా నిర్వహించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దానిపైన ఒక కమిటీ కూడా వేస్తున్నట్టుగా ముఖ్యమంత్రి తెలియజేశారు. అయితే బాధితులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటున్నట్లు సీఎం తెలియజేశారు. ముఖ్యంగా ఏదైతే తక్షణ సాయంగా ఇప్పుడు ఈ ప్రమాదంలో చనిపోయిన వారు ఉంటారో వారికి తక్షణ సాయంగా 1,00,000 రూపాయలు ప్రకటించారు ముఖ్యమంత్రి. ఈ కుటుంబ ఎవరైతే మృతులు ఉంటారో వారి కుటుంబీకులను ఆదుకునేందుకు ₹1 కోటి ప్రభుత్వం తర్వాత కంపెనీ ఇద్దరు కలిపి చెల్లిస్తామని చెప్పి సీఎం తెలియజేయడం జరిగింది. అయితే ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం కఠినమైన విధానాలను అయితే అమలు చేస్తుందని ముఖ్యమంత్రి తెలియజేశారు. సిగాచి పరిశ్రమకు సంబంధించి నిన్న 9:30 గంటలకు, ఉదయం 9:30 గంటలకు అయితే ప్రమాదం, రియాక్టర్ పేలి ప్రమాదం అయితే జరిగింది. ఇప్పటి వరకు అధికారికంగా 36 మంది మృతదేహాలు అయితే వెలికి తీశారు. వీరిలో చాలా మంది బాడీస్ అయితే గుర్తించలేని స్థితిలో ఉన్నందున వారిని పూర్తి స్థాయిలో గుర్తించిన తర్వాతే కుటుంబీకులకు అప్పగించే పరిస్థితి ఉంది. ఇందుకోసం అధికారులు డిఎన్ఏ పరీక్షలు అయితే నిర్వహించనున్నారు. డిఎన్ఏ పరీక్షల అనంతరమే బాధిత కుటుంబాలకు ఆయా బాడీస్ అప్పగించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ 4 రాష్ట్రాలకు చెందిన వారే ఈ ప్రమాదంలో చనిపోయిన వారు ఉండడంతో ఆయా రాష్ట్రాలకు చెందిన వారితో కమ్యూనికేట్ అయితే చేస్తున్నారు. ఇటు అగ్నిమాపక శాఖ కూడా పూర్తి స్థాయి దీనికి సంబంధించిన నివేదిక అయితే సిద్ధం చేస్తుంది. ఇంకా ఈ పరిశ్రమ దగ్గర అయితే పూర్తి స్థాయిలో వెలికి తీసే కార్యక్రమం అయితే కొనసాగుతుంది. శిథిలాల కింద ఇంకా ఎవరైనా బాడీస్ ఉన్నాయని చెప్పి వెలికి తీస్తున్నారు పోలీసులు. తర్వాత ఎన్డీఆర్ఎఫ్, సింగరేణి రెస్క్యూ టీమ్ తో పాటు ఎస్డీఆర్ఎఫ్ కూడా ఈ వెలికితీత కార్యక్రమంలో పాల్గొంటుంది. ఈ ప్రమాదాలు కంపెనీల్లో తరచూ జరుగుతున్న ప్రమాదాల దృష్ట్యా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అయితే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రి తెలియజేయడం జరిగింది.
ఓకే ఓకే, ధన్యవాదాలు నగేష్.